నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి కమర్షియల్ ల్యాండ్. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని డీటెయిల్స్ చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు videos. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి properties ఇంకా మరెన్నో వస్తుంటాయి. ఇక మనం ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూద్దామండి వీడియోలోకి వెళ్ళి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి, bank ఆక్షన్లో వస్తుంది. చాలా మెయిన్ సెంటర్లో వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసి సత్తెనపల్లి అండి, రైల్వే స్టేషన్ రోడ్డు. ఇది కమర్షియల్ ల్యాండ్ అండి, రైల్వే స్టేషన్ దగ్గర చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మూడు వందల ముప్పై స్క్వేర్ యార్డ్స్ ఉందండి. మూడు వందల ముప్పై గజాలండి ల్యాండ్, వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. మీరు రైల్వే స్టేషన్ చూడొచ్చు వీడియోలో కూడా. మెయిన్ సెంటర్ అండి, చాలా బాగుంటుంది లొకేషన్ కూడా. మీరు చూడొచ్చు, ఇదేనండి ల్యాండ్. మీలో ఎవరికైనా కనుక ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మన దగ్గర bankauction properties ఇంకా చాలా ఉంటాయండి. మీకు ఎవరికైనా తక్కువ రేట్లో bankauction properties కావాలనుకుంటే ఒకసారి మా ఆఫీస్కి వచ్చి విజిట్ చేయొచ్చండి. మన దగ్గర చాలా properties ఉంటాయండి bankauction అయ్యి. అలాగే ఇలాంటి properties మరిన్ని పొందాలనుకుంటే మా Dream House యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.